Baahubali the conclusion business తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే చూడండి. ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ చూస్తే ఎవరికైనా ఆశ్చర్యం కలగాల్సిందే. రెండు తెలుగు రాష్ట్రాల్లో బాహుబలి Theatres బిజినెస్ వల్ల నూట ముప్పై కోట్లు పొందిందట. అది అడ్వాన్స్లుగా మాత్రమే. తమిళనాడు రైట్స్ కు నలభై ఏడు కోట్లను పొందిందట. అంతేకాదు, మలయాళానికి పదకొండు కోట్లు, మన దేశంలోని మిగతా రాష్ట్రాలన్నిటికీ కలిపి డెబ్బై కోట్ల మేర అడ్వాన్సులుగా సొంతం చేసుకుందట. ఇక అమెరికా విషయానికొస్తే నలభై నాలుగు కోట్లకు ఈ సినిమా Theatres రైట్స్ ను అమ్మారట. మిగతా దేశాలన్నింటిలో కలిపి మరో ఇరవై కోట్లు రాబట్టుకుందట. మొత్తంగా ప్రపంచ వ్యాప్తంగా Theatres వరకు మాత్రమే మూడు వందల యాభై కోట్ల అడ్వాన్సులను రాబట్టిందని సినీ వర్గాల కథనం. ఇంకా satellite rights, audio rights, electronic media rights ను కలిపి ఐదు వందల కోట్లు దాటేసిందంటున్నారు సినీ మేధావులు. ఒక తెలుగు చిత్రం చూపిన అద్భుతం చూశారుగా, ఇదంతా అడ్వాన్సుల ద్వారా లభించింది మాత్రమే. అన్ని లెక్కలు తేలాలంటే మరో నెల రోజులు ఎదురు చూడాలి. ఈ ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు అవుతుందా, ఏడు వందల కోట్లు అవుతుందా అని సినీ జనాలు లెక్కలు కట్టేస్తున్నారు. ఇంతలా తెలుగు సినిమాకు గుర్తింపు తెచ్చిన రాజమౌళికి మొదటిగా కంగ్రాట్స్.